లెజెండ్ సెన్సేషనల్ ఆడియోలోని మొదటి పాట శ్లోకం సెల్కాన్ ఫోన్తో లాంచ్ చేయించబోతున్నాము.
మరి ఈ రోజున స్పెషల్ ఇన్విటేషన్ ఎవరంటే బాలయ్య గారు చెప్పింది,
కెమెరామెన్ రాంప్రసాద్ గారిని కూడా మమ్మల్ని జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం వేదిక పైన.
వారి తండ్రి గారు ఫ్యాన్స్ అయిన
దీంతో లాంచ్
లహరి మ్యూజిక్ మనోహర్ గారు.
ప్రేమ్ రక్షిత్ మాస్టర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. సెల్కాన్ ఫోన్ ద్వారా సెన్సేషనల్ the legend audio లోని మొదటి పాట లాంచ్ అవబోతోంది.
ఈ రోజున ఈ ఆడియో ఎన్టీ రామారావు గారు ఫ్యాన్స్ ద్వారా ఈ ఆడియో రిలీజ్ చేయబోతున్నారు.
చాలా వినూత్నంగా
ఎందుకంటే మొదటి సాంగ్ మరి ఫ్యాన్స్ ద్వారా ఈ మ్యూజిక్ స్టార్ట్ అయిపోతుంది.
శ్రీపతి సతీష్ గారు, ఎన్టీఆర్ రాజు గారు, కేతేపల్లి సాంబశివరావు గారు, వీరు ముగ్గురు మన పెద్ద ఆయన.